వినరో భాగ్యము విష్ణు కథ, కనరో భాగ్యము గరుడ వాహన సేవ అంటూ తిరుమలగిరులు మారుమోగిపోయాయి. లక్షలాది మంది భక్తులు గరుడ వాహన సేవలో పాల్గొన్నారు. మలయప్ప స్వామి గరుడ వాహనంపై విహరించి భక్తుల్ని ఆశీర్వదించారు.
తిరుమలలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజు సాయంత్రం శ్రీ వెంకటేశ్వర స్వామివారు తనకు ప్రీతిపాత్రమైన గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. బ్రహ్మోత్సవాలకే తలమానికం ఈ గరుడ వాహన సేవ. ఈ సందర్భంగా భక్తుల గోవిందనామ స్మరణతో తిరుమలగిరులు మారుమోగాయి. దాదాపు 2 లక్షల మందికి పైగా భక్తులతో మాడవీధుల గ్యాలరీలు కిటకిటలాడాయి. నందకం, రాంబగీచా, లేపాక్షి ప్రాంతాల్లో భక్తులు బారులు తీరారు. గరుడ వాహనంపై విహరించిన మలయప్ప స్వామిని దర్శిస్తే గర్భాలయంలోని శ్రీనివాసుని దర్శించినట్లే అని పురాణాలు చెబుతున్నాయి. మిగిలిన వాహన సేవల్లో శ్రీనివాసుడు ఉభయ దేవేరులతో కలిసి విహరిస్తే గరుడోత్సవంలో మాత్రం మలయప్ప స్వామి ఒక్కరే పాల్గొన్నారు. శ్రీవారి మూల విరాటుకు అలంకరించే లక్ష్మీహారం, మకరకంఠి ఆభరణాలను ఏడాదిలో ఒక్కసారి, అది గరుడ సేవ రోజు మాత్రమే ఉత్సవమూర్తి అయిన శ్రీ మలయప్ప స్వామికి అలంకరించారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో తక్కిన అన్ని వాహన సేవలు ఒకెత్తైతే గరుడ వాహన సేవ ఒకటి ఒకెత్తు. ఆ వెంకటేశ్వరుని ప్రతిరూపమైన మలయప్ప స్వామి గరుడ వాహనంపై ఊరేగుతున్న ఘట్టం లక్షలాది మందిని భక్తి పారవస్యంలో ముంచింది. బ్రహ్మదేవుడు ప్రారంభించిన ఉత్సవాలు కాబట్టి ఈ ఉత్సవాలను బ్రహ్మోత్సవాలని అంటారు. బ్రహ్మోత్సవాల్లో శ్రీనివాసుని దర్శించుకోవడం పుణ్యదాయకం, మోక్షదాయకమని పండితులు చెబుతారు. వేద స్వరూపుడైన గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రుడు. సర్వకాల సర్వావస్థల యందు తనను శరణు కోరిన భక్తులను రక్షించేందుకు శంఖ చక్రధారి అయి గరుడిని అధిరోహించి సిద్ధంగా ఉంటానని, దానికి భక్తులు చెయ్యాల్సింది తన పాదాలను ఆశ్రయించమని శ్రీనివాసుడు చెప్పడమే గరుడ సేవలోని పరమార్థమంటున్నారు పండితులు. శ్రీవిల్లి పుత్తూరు నుంచి గోదాదేవికి అలంకరించిన పూలమాలను తెచ్చి గరుడ వాహనంపై విహరిస్తున్న స్వామివారికి అలంకరించారు. తమిళనాడు నుంచి తెచ్చిన ప్రత్యేక గొడుగులను స్వామివారి వాహన సేవలో ఉపయోగించారు. వాహన సేవల్లో TTD chairman BR Naidu, EO Anil Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ భక్తుల వాహనాలతో అలిపిరి దగ్గర విపరీతమైన రష్ ఏర్పడింది. దీంతో ప్రైవేటు వాహనాలను కొండ కిందే నిలిపివేశారు అధికారులు.